టెంపుల్ రోడ్ కన్యాకుమారిలో ఈ దేవాలయం అయితే నిర్మించడం అయితే జరిగింది. మనకి లార్డ్ పరశురాముడు మొట్టమొదటిగా కట్టించిన దుర్గా టెంపుల్ ఏమైనా ఉంటే ఈ భగవతి అమ్మ టెంపుల్ అండి. 108 శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం. ఎంత ప్రాంతం ఇదంతా. కన్యాకుమారి బీచ్ కూడా ఇక్కడే ఉంది. మొత్తం జనం. నేను గొడుగులు వేసుకుని వచ్చాను. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇదిగోండి భగవతి అమ్మన్ టెంపుల్కి అయితే వచ్చాను. వర్షం అయితే విపరీతంగా పడుతుంది. ఏంటి కన్యాకుమారి మొత్తం, తమిళనాడు మొత్తం ఇదిగోండి గాలికి ఎగిరిపోతున్నాను. ఏంటి అంతా అపజయమేలాగా ఉంది దేవస్థానం. మరి నన్ను ఏం చూపిస్తాను కానీ నేను ఆల్రెడీ తడిసిపోయి ఉన్నాను. సో మనకి కన్యాకుమారిలో one of the most famous temple ఏదైనా ఉంటే ఇది మనకి అరుల్మిగు భగవతి అమ్మన్ టెంపుల్ అండి. ఇది మనకి మహాదేవి అవతారం. కొంతమంది లక్ష్మిగా కొలుస్తుంటారు, కొంతమంది పార్వతిగా కొలుస్తుంటారు. ఇదే చాలా ఫేమస్ టెంపుల్. గొడుగు అయితే కొన్నాను. గొడుగు 250 అన్నాడు కానీ 200కి ఇచ్చారు. సో ఇది మనకి టెంపుల్ రోడ్ కన్యాకుమారిలో ఈ దేవాలయం అయితే నిర్మించడం అయితే జరిగింది. మనకి లార్డ్ పరశురాముడు మొట్టమొదటిగా కట్టించిన దుర్గా టెంపుల్ ఏమైనా ఉంటే ఈ భగవతి అమ్మ టెంపుల్ అండి. 108 శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం. ఎంత ప్రాంతం ఇదంతా. కన్యాకుమారి బీచ్ కూడా ఇక్కడే ఉంది. మొత్తం జనం. నేను గొడుగులు వేసుకుని వచ్చాను. కన్యాకుమారిలో పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి. వర్షాలు అయితే దాడి మామూలుగా లేదు. ఏంటి తల్లి దగ్గరికి వచ్చాక ఈ తల్లి నాకు ఎలా ఇరికించిందో ఏంటో నాకు అర్థం కాదు. కన్యాకుమారి మొత్తం అంతా విపరీతమైన వర్షాలు అక్కడ ఉన్నాయి కదా. ఇక్కడ బ్యాగులు మనం అక్కడ ఇచ్చుకోవాలి. 20 రూపీస్ చార్జ్ చేస్తారు. అదిగోండి devotees, gents devotees do not wear. So చక్కగా తల్లి దర్శనం అయితే చేసుకున్నానండి. ఇది వర్షం అనేది విపరీతం అండి ఇక్కడ. ఇదంతా మనకి టెంపుల్ ప్రాంగణం. సో అది మనకి గోపురం. సో అది మనకి మెయిన్ గోపురం అండి అది. సో చాలా అద్భుతమైన దేవాలయం. చక్కగా అందరూ వచ్చి వీక్షించుకోవాల్సిన దేవాలయం. మనకి అక్కడ గరుడ స్తంభం ఉంది. సో లోపలికి అయితే వెళ్ళి చక్కగా తల్లి దర్శనం అయితే చేసుకున్నాండి. ఆ తల్లి అంటే ఇంకెవరో కాదు, మనకి మహాదేవి అని పిలుస్తుంటారు కొంతమంది. పార్వతీదేవి, లక్ష్మీదేవి, కన్యాదేవి, దేవి కుమారి అని రకరకాల పేర్లు అయితే ఆ తల్లికి అయితే ఉన్నాయి. సో మనం భద్రకాళి అని కూడా మనం పిలుస్తుంటారు. సో అదే కాకుండా నేను లోపలికి వెళ్ళి చక్కగా దర్శించుకున్నాను. మనకి గోకర్ణలో ఏంటది మహాబలేశ్వర దేవాలయంలో మనకి ఎలా అయితే ధోతి కట్టుకోవాలో ఇక్కడైతే పైన బనీన్లు వేసుకోకూడదు. లోపలికి చాలా ట్రెడిషనల్గా వెళ్ళాలి. ఆ తల్లిని అయితే చాలా క్యూ అయితే ఉంది. చక్కగా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. సో ఈ టెంపుల్ టైమింగ్స్ అనేది మనకి ఏకుజామున 4:30 నుండి సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. మనకి మధ్యాహ్నం 12:30 నుండి 4 గంటల వరకు ఇది బ్రేక్. సో ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే మనకి డిమోన్ కింగ్ బన్సురాన్ని సంహరించిన తల్లి ఈ కన్యాకుమారి తల్లి. సో అదే ఈ దేవాలయం ప్రత్యేకత. మనకి పరశురామ, లార్డ్ పరశురామ కట్టించిన దేవాలయం. The only first Durga temple built by Lord Parashurama in 3000 years ago. ఇది 3000 నాటి ఇవాళ దేవాలయం అండి ఇది. ఇంకా ఇది మనకి 108 శక్తి పీఠాల్లో ఇది ఒక శక్తి పీఠం. ఇది చాలా అద్భుతమైన దేవాలయం. నాకు ఆ మహాదేవిని చూసిన తర్వాత పక్కనే వినాయక స్వామి దేవాలయం ఉంది. ఆ వినాయక స్వామి దేవాలయం పక్కన మనకి సుందరి, బాలాసుందరి చిన్న, అది మనకి అడల్సెంట్ గర్ల్ అని అంటాం కదా, మనకి చిల్డ్రన్ నుండి అడల్ట్కి వచ్చే పీరియడ్ని మనం అడల్సెంట్ అంటాం. సో ఆ బాలసుందరి కుమారి కూడా అక్కడే దేవాలయం అయితే ఉంది. పక్కన మనకి వేరే నవగ్రహాలు ఇవన్నీ కూడా మనకి యాజ్ యూజువల్గా ప్రతి దేవాలయం ఉన్నట్టు ఉన్నాయి. సో చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. ఆ కట్టడి కూడా ఇదంతా కూడా ఒక అద్భుతంగా ఉంది. కాకపోతే మన ఫోన్ అనేది not allowed. స్టార్టింగే మీ ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ చేసేయాలి. స్విచ్ ఆఫ్ చేసి లోపలికి వెళ్ళాలి. ఆ తల్లిని అయితే చక్కగా దర్శించుకోవచ్చు. సో మనకి బన్సురా కింగ్ రాక్షసుడు రూపంలో ఉన్న రాజు ఈ కన్యాకుమారిని పరిపాలించేవాడండి. పరిపాలించాక తన అఖండ తపస్సులు ఇవన్నీ చేసేసి బ్రహ్మదేవుడి దగ్గర నుండి చావులేని తత్వం ఇమ్మార్టాలిటీని అయితే తీసుకుంటాడు. కానీ ఒక కండిషన్ మీద బ్రహ్మదేవుడు ఆ వరం అనేది ఇస్తాడు. నీకు అడల్ట్స్ మనకి వెర్జిన్ గర్ల్, వెర్జిన్ గాడెస్తో అయితే మాత్రం నీకు సంహారం అయితే అవుతుంది అని చెప్పి ఆ భూమిని అయితే ప్రసాదించడం అయితే జరుగుతుంది. సో ఆ వరం వచ్చిన వెంటనే బాణసుర మొత్తం ఈ లోకాన్ని, సృష్టిని అంత అంతరించి నాశనం అయితే చేయాలని చూస్తాడు. సో మనకి పంచభూతాలు, ఆ వాయువు, అగ్ని, నీరు, ఇవన్నీ వాటర్ బాడీస్ అన్నిటిని కూడా కోఆర్డినేట్స్ అన్ని మార్చేసి కింద భూమిని కిందర గందరగా చేస్తాడు. చేసిన వెంటనే ఇంద్రుడు సెలెస్టియల్ బాడీస్కి మనకి పంచభూతాలకి అధిపతి. ఆ అధిపతిని కూడా బ్యానిష్ చేసేసి, తొలగించేసి దేవతలందరినీ బ్యానిష్ చేస్తాడండి ఈ డిమాన్ కింగ్ బన్సుర. బన్సురాకి మనకి బ్రహ్మదేవుడి నుండి ఆ వరం అనేది వచ్చాక మొత్తం భూమి అంతటిని అంతరించాలని, మొత్తం డివైస్ చేయాలని ఆలోచిస్తాడండి. మనకి సెలెస్టియల్ బాడీస్కి రాజైన ఇంద్రదేవుడిని ఈ పంచభూతాలన్నీ కంట్రోల్లో ఉంటాయి ఇంద్రదేవుళ్ళు. అవి కూడా మనకి మొత్తం అంతా కోఆర్డినేట్స్ అన్ని మార్చేసి భూమిని కందగందరం చేసేస్తాడు. చేసిన తర్వాత మనకి తల్లి కన్యాకుమారి భగవతి అమ్మని తల్లి ఆ సెలెస్టియల్ బాడీస్ని ఇంకా ఈ 5 పంచభూతాలని మళ్ళీ నేచర్ని బ్యాలెన్స్ చేస్తూ మళ్ళీ రీస్టోర్ అయితే చేస్తుంది. చేసిన తర్వాత తనకి భగవాన్ అమ్మన్ అంటే ఎవరో కాదండి, శివభక్తురాలి అని తను శివయ్యని పెళ్లి చేసుకుందాం అనుకుంటే శివయ్య తనను పెళ్ళి ఆడడానికి ఒప్పుకుంటారు. ఒప్పుకొని అంతా మంచి ముహూర్తం అన్నీ సెట్ చేసుకొని పెళ్లి చేసుకుందాం అనే టైంలో నారద మహర్షి మన ఫిట్టింగ్ మాస్టర్ మళ్ళీ ఆ ఈవెంట్లోకి మధ్యలోకి వచ్చి ఈ పెళ్ళి ఎలాగైనా జరగకూడదు, ఎందుకంటే మనకి బన్సురా అని ఈ కన్యాకుమారి ప్రాంతీయ దగ్గర నుండి కాపాడే శక్తి ఆ అమ్మాయికే ఉంది. ఆ అమ్మాయిని ఎలాగైనా ఈ పెళ్ళిని ప్రస్తుతానికైతే ఎలా ఒకలాగా చెడగొట్టాలని చెప్పేసి ఆ పెళ్ళిని అయితే భంగం చేసేస్తాడండి నారద మహర్షి. నారద మహర్షి భంగం చేసాక మనకి కన్యాదేవికి ఆగ్రహం చెంది మొత్తం అక్కడ ఉన్న బ్యాంగిల్స్ ఇవన్నీ పసుపు అంతా అంతా చంద్రబలం చేసేసి ఆ కుండ తపస్సు చేయాలని చెప్పేసి తపస్సు మొదలు పెడుతుంది. తపస్సు మొదలు పెట్టిన తర్వాత ఈ బన్సుర రాజుకి ఏంటంటే తన చేతిలో ఏదైనా తన చావు ఉంది అని చెప్పేసి తనకు తెలియదు. సో తనైతే అప్రోచ్ అయ్యాక ఆ ఇరిటేషన్లో మనకి కన్యాదేవి అనేది ఆ బన్సురాని సంహరించేస్తుంది. సంహరించిన తర్వాత బన్సుర తెలుసుకుంటాడు, నన్ను చంపడానికి వచ్చిన ఆ వెర్జిన్ గాడెస్ ఇంకెవరో కాదు, మన ఆది పరాశక్తి అయిన గాడేనే అని చెప్పేసి తనైతే అనుకొని తను ప్రాధేయపడతాడు, నా తప్పులన్నింటిని మన్నించి తల్లి అని చెప్పి శరణు వేడుకుంటాడండి. సో తర్వాత మళ్ళీ భగవతి అమ్మ తను తెలుసుకుంటుంది, I am the form of Parvati అని చెప్పేసి మళ్ళీ శివయ్యని పెళ్ళాడి మళ్ళీ కైలాసంకి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయినా కానీ కన్యాకుమారిలో తన ప్రెజెన్స్ అయితే ఉంది కాబట్టి ఈ టెంపుల్ దగ్గర తన ప్రెజెన్స్ అనేది ఉంది. సో ఈ టెంపుల్ని అందుకనే కన్యాకుమారి అమ్మన్న టెంపుల్ అని ఈ ప్రాంతీయ వారందరూ చక్కగా తల్లిని వేడుకుంటూ తన కోరికలు నెరవేరాలని చెప్పేసి ఈ దేవాలయానికి వస్తుంటారు. అదే కాకుండా మనకి సతీ స్పైన్ అనేది కూడా మనకి ఈ ప్రాంతంలోనే పడింది. అప్పటి నుండి ఈ ప్రాంతంలో పడినప్పటి నుండి మనకి కులందని శక్తి కూడా ఈ ప్రదేశంకి ఉందని చెప్పి చాలామంది బలంగా నమ్ముతారండి. చాలా ప్రత్యేకమైన దేవాలయం, చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన దేవాలయం. సో ఇక్కడ మనకి ఒరిజినల్ లాకెట్స్, సీషెల్ లాకెట్స్ కూడా ఉన్నాయి, మనకి డిఫరెంట్ లాకెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. ప్రసాదం కూడా అద్భుతంగా ఉంది. నేనైతే ఒక లడ్డు తిన్నాను, 4 లడ్డూలు 100 రూపాయలు. ఇంకా చాలా అద్భుతంగా ఉంది దేవాలయం అయితే, ప్రాంగణం అంతా నాకు నచ్చింది. సో మనకి కన్యాకుమారిలో మొదట వన్ అండ్ ఓన్లీ ఫేమస్ అంటే మనకి ఈ కన్యాకుమారి భగవతి అమ్మన్ టెంపుల్ అండి. 3000 ఏటి నాటి కాలం దేవాలయం ఇది. సో చక్కగా నేనైతే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాను, ఆ తల్లిని అయితే వేడుకున్నాను. సో ఇక్కడ నుండి నేను మిగతావి ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తాను. ఒకవేళ వర్షాలు అయితే తీవ్రంగా ఉన్నాయి కన్యాకుమారిలో, ఉంటే 1-2 రోజులు ఉండడానికి చూస్తాను. ఈరోజు కవర్ అయిపోతే పర్వాలేదు, లేకపోతే రేపు కూడా ఉండి కొన్ని కవర్ అయితే చేసుకొని మిగతా ప్లేస్కి అయితే వెళ్తాను. సో ఇక్కడ బైక్ రెంటల్స్ అనేవి మనకి కన్యాకుమారిలో దొరకవండి. మనం నాగర్కోవిల్ అనే ఒక ఇక్కడ నుండి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఆ డీటెయిల్స్ అనేవి నేను సెపరేట్గా వేరే దగ్గర అయితే చెప్తాను. So one of the most beautiful temples and more than 3000 years temple which was located in the southern tip of the India. So Bhagavathi Amman temple, so Adiparashakti. So చక్కగా అందరూ వచ్చి దర్శించుకోండి. స్టే ట్యూన్డ్. జై భగవతి అమ్మ.